Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అయితే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. నేనైతే లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోతుందండి. ఇది కూడా న్యూ ఇయర్కి స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజు. చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ అండి. కట్ వర్క్ని మనం ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను, క్లియర్గా అనేది చూపిస్తాను. దీనికి ఫ్రంట్ ఓపెన్ వచ్చింది, మనమైతే బ్యాక్ ఓపెనర్తో స్టిచ్చింగ్ అయితే చేయాలండి. ముందుగా మనం చూడండి బ్లౌజ్ని ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కింద అనేది ముందుగా లైనింగ్ అనేది వాష్ చేయాలండి. వాష్ చేసేసిన తర్వాత చక్కగా మడత పెట్టుకుంటే మనకి ఐరన్ చేసినట్లు అనేది ఉంటుంది. ఇప్పుడు మనం కింద ఖర్చు కొరకు ఈ విధంగా ఒక పావు ఇంచు అనేది ఒక హాఫ్ ఇంచి స్కేల్తో ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ని అయితే పెట్టేసుకుందామండి. ఆది బ్లౌజ్ ఆది బ్లౌజ్ని పెట్టేసి ముందు మనం బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కోసము అలాగే ఖర్చు కోసము కూడా ఈ విధంగా మనమైతే మార్కింగ్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు మొత్తము కూడా కరెక్ట్గా అనేది సరి చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుని మొత్తము కూడా పెట్టేసుకుందామండి. మనం దీంట్లో ఫ్రంట్ పార్ట్లో ఓపెన్ ఏమి ఉండదు కదా, బ్యాక్ పార్ట్ ఓపెన్ అండి. ముందుగా అయితే నేను ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాను. అంటే మనకి హ్యాండ్స్కి కూడా మనకి హోల్డ్ మడతలు అనేది రావాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఓపెన్గా ఉండదు కాబట్టి ముందుగా మనం ఫ్రంట్ పార్ట్ కనుక తీసేసుకున్నట్లయితే ఇది ప్రిన్స్ కట్టే కాబట్టి చాలా ఈజీగా అనేది తీసేసుకోవచ్చండి. చూడండి, ముందుగా మనం ఇది బోట్ నెక్ ఏమి కాదండి, నార్మల్గా రౌండ్ నెక్లే, కాకపోతే ప్రిన్స్ కటింగ్. చూడండి, షోల్డర్ వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే మొత్తం కూడా ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే పెట్టానండి. అలాగే వీళ్ళకి లూజ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ లేదా పావుదక్కు మూడు అలా పెట్టుకోవచ్చండి. వాళ్ళకి మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే మనం ఇప్పుడు అనేది ఆమ్ హోల్కి డ్రా చేసేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా మొత్తము కూడా మనకిచ్చిన ఆది బ్లౌజ్ అయినా మార్కింగ్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా మనిషిని బట్టి కూడా మనం అనేది ఆమ్ హోల్ అనేది మార్కింగ్ చేయాల్సి ఉంటుందండి. మనిషిని బట్టి అంటే మనకి అర్థమవుతుంది కదా, కస్టమర్స్ చూసినప్పుడు వాళ్ళు కొంచెం సన్నగా ఉన్నట్లయితే, మీడియంగా సన్నగా ఉన్నట్లయితే ఫైవ్ అండ్ హాఫ్ అండి. బాగా సన్నగా ఉన్నట్లయితే ఫైవ్ తీసుకోవాలి. అలా కాకుండా కొంచెం లావుగా ఉన్నట్లయితే వాళ్ళకి సిక్స్ are six thirty అనేది ఆమ్ హోల్కి తీసుకోవాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా ఒకే మెజర్మెంట్ అనేది ఉండదండి. మనకి మనిషిని బట్టి అనేది ఆమ్ హోల్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా అయితే నేను ఫైవ్ థర్టీ అయితే తీసానండి. ఫైవ్ థర్టీ తీసేసిన తర్వాత ఆమ్ హోల్ రౌండ్ కోసం ఈ విధంగా వన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుందండి కరెక్ట్గా. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాము.
మనము ప్రిన్స్ కట్లో ఇది మెయిన్ నాకు ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో మనం ప్రిన్స్ కట్కి కట్ క్లాత్ అనేది కట్ చేస్తాం కదా, ఆ క్లాత్ కట్ చేయడానికి కట్ చేస్తాం కాబట్టి దాన్ని మనం కొంచెం ఇట్లు జాయింట్ చేసే వైపు అనేది కొంచెం ఎగస్ట్రా అనేది తీసుకోవాలండి. చూడండి, అలా తీసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా మార్కింగ్ చేసేసుకుందాము. చూడండి, మనకి ఇచ్చింది ఫ్రంట్ నెక్ సేమ్ ఇది ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా అయితే మనం ఇప్పుడైతే మార్కింగ్ చేసేసుకుందామండి. చూడండి, ఇలా మార్కింగ్ చేసేసుకుని అది కట్ చేయకుండా అనేది అలా పెట్టేద్దాము. ఎందుకనంటే మనకి ఫ్రంట్ అనేది ప్రిన్స్ కట్ వస్తుంది కదా, ప్రిన్స్ కట్ వచ్చేటప్పటికి మనం ఫ్రంట్ ఆ మార్కింగ్ చేసింది కట్ చేయకుండా ఉంటే చాలా నీట్గా అనేది వస్తుందండి. చూడండి, ఈ విధంగా మొత్తము కూడా మార్కింగ్ చేసేసుకుని డ్రా అయితే చేసేసుకుందాము. బ్యాక్ ఓపెన్ కాబట్టి మనం ఎడ్జెస్ వైపున బ్యాక్ కటింగ్ అనేది తీసుకుంటే చాలా కరెక్ట్గా అనేది మనకి లైనింగ్ అడ్జస్ట్ అవుతుంది, సరిపోతుందండి. అలా కాకుండా ముందుగానే మనం బ్యాక్ పార్ట్ వైపున హో హోల్డింగ్ చేసిన వైపు మనం బ్యాక్ పార్ట్ కనుక తీసినట్లయితే ఫ్రంట్ పార్ట్కి వచ్చేటప్పటికి మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలా కాకుండా ఉండాలి అంటే మనం ముందుగా మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసుకుందాము. చూడండి, నేను ఇప్పుడైతే కట్ వర్క్కి మార్కింగ్ చేస్తున్నాను. అసలు మనం గీసేసుకున్న తర్వాత నెక్ ఈ విధంగా ఒక నేనైతే హాఫ్కి కొంచెం తక్కువగానే తీస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మనం ఇటు ఈ విధంగా లోనకు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. చుట్టూరు కూడా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందామండి నెక్కి. చూడండి, ఇంత గ్యాప్లో అయితే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఈ విధంగా మెయిన్ నెక్కి లోనకు అనేది ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ పైన కుట్టు కొరకు ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఆ నెక్స్ట్ నుంచి మనం కర్వ్ షేప్లు అనేది డ్రా చేసుకోవాలండి. మన దగ్గర ఎటువంటి ఐటమ్ లేకపోయినా అంటే కర్వ్ షేపులు గీసుకోవడానికి ఎలాంటిది లేకపోయినా సరే మనం ఈ విధంగా చేత్తోనే చాలా ఈజీగా అనేది కర్వ్ షేపులు చాలా ఈజీగా డ్రా చేసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా డ్రా చేసుకుని కొంచెం డార్క్గా గీసేసేయాలండి. ఇది నార్మల్ నెక్కే, కాకపోతే ఫ్రంట్ అనేది ప్రిన్స్ కట్, షేప్ లేకుండా ప్రిన్స్ కట్. చూడండి, ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన ఈ మార్కింగ్ ప్రకారం కూడా కట్ చేసేసుకుందాము.
ప్రిన్స్ కట్కి అయితే నేను ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నానండి. షోల్డర్ షోల్డర్ దగ్గర నుండి పదిన్నరకి మార్కింగ్ చేసుకోవాలండి. అలాగే కింద ఈ విధంగా రెండు అంగుళాలకైతే మనం మార్కింగ్ చేసుకోవాలి. మనం ఫ్రంట్లో బ్యాక్ పార్ట్కి అంటే బ్యాక్ పార్ట్ అంటే తీసేటప్పుడు బ్యాక్ పార్ట్ తీసేటప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి మడత వేస్తాం కదా, మడత వేసి ఫ్రంట్ పార్ట్ తీసుకుంటాము. ఆ లెంత్ అనేది అడ్జస్ట్ అవ్వ అవటం కోసం అనేది మనం ఇక్కడ కింద ఒక రెండు అంగుళాలు ఈ విధంగా మార్కింగ్ చేసుకుని అక్కడ నుంచి ఈ విధంగా అటు మనకి ఫ్రంట్ వైపున ఈ విధంగా నాలుగు అంగుళాలకి మార్కింగ్ చేసుకోవాలండి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత అటొక ఇంచి ఇటొక ఇంచి ఈ విధంగా కరువు షేప్ లాగా డ్రా చేసుకుని ప్రిన్స్ కట్ మార్కింగ్ అనేది చాలా ఈజీగా అనేది చేసేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా. ఇలా కనుక మీరు తీసి ఒకసారి స్టిచ్ స్టిచ్చింగ్ చేసి చూడండి, చాలా నీట్గా అయితే ప్రిన్స్ కట్ వస్తుందండి, చాలా బాగుంటుంది కూడా. చూడండి ఇలా. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం మనం కట్ చేసేసుకుందామండి. చూడండి ఈ విధంగా మనం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ముందుగా హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ కట్ చేసుకున్నట్లయితే మనకి బ్యాక్ పార్ట్ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఓపెన్ కాబట్టి మనం ఎడ్జెస్ వైపున తీసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా ఈ క్రాసులన్నీ కూడా కట్ చేసేసుకుందాము. కట్ చేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం ఖర్చు కొరకు అంటే కింద స్టిచ్చింగ్ అయితే చేస్తాం కదా, ఆ కింద స్టిచ్చింగ్ కోసం ఒక ఒక హాఫ్ ఇంచ్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మనకి ఆదికిచ్చిన బ్లౌజ్ ఈ విధంగా పెట్టేసుకుందామండి. చూడండి సేమ్ మనకి ఆదికిచ్చిన బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం ఇప్పుడు మార్కింగ్ అయితే చేసేసుకుందాము. హ్యాండ్స్కి ఇక్కడ డౌన్ కోసం త్రీ అండ్ హాఫ్ అయితే నేను తీస్తున్నానండి. చూడండి సేమ్ ఇటు కూడా ఎంత అయితే ఉందో అంతే మార్కింగ్ చేసుకుని త్రీ అండ్ హాఫ్కి మనం కట్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక డ్రా చేసుకున్నట్లయితే మనకి కిందకి డౌన్కి మార్కింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి ఇలా ఈ విధంగా హ్యాండ్ డ్రా చేసుకుని మార్కింగ్ ప్రకారం అయితే ఇప్పుడు కట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనమైతే బ్యాక్ పార్ట్ తీసుకోవాలి కదా, బ్యాక్ పార్ట్ ఈ విధంగా ఎడ్జెస్ వస్తాయండి బ్యాక్ పార్ట్కి. ఎందుకనంటే బ్యాక్ పార్ట్ మనకి ఓపెన్గా ఉంటుంది కాబట్టి ఎడ్జెస్ వైపు తీసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది.
ఆల్రెడీ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా, ఆ ఫ్రంట్ పార్ట్ను ఈ విధంగా ఇక్కడ ప్లేస్ చేసేద్దాము. ఇక్కడ పెట్టేసుకున్నట్లయితే చూడండి ఓపెన్ సైడ్స్ వస్తున్నాయి కదా, అడ్జస్ట్ ఉంటుంది ఇది. ఇలా పెట్టేసేసుకుని సేమ్ మనకి ఆ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మొత్తం కూడా మార్కింగ్ అయితే చేసేసుకుందాము. ఈ విధంగా మార్కింగ్ చేసుకుందామండి. ఇక్కడ మనం ఎక్కువ తీసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్లో, ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఆ ఎక్కువ క్లాత్ను ఈ విధంగా హోల్డ్ చేసి మనకి బ్యాక్ పార్ట్కి ఎంత అయితే అవసరమో అంతే తీసుకుందాము. ఇక్కడ ఇప్పుడు అయితే మనం బ్యాక్ పార్ట్ నెక్ మార్కింగ్ అయితే చేసుకుని రావాలండి. మా మేనకోడలికి హాలిడేస్ ఇచ్చారని నా దగ్గరకు వచ్చారండి. ఇంకా పాప అటు ఇటు తిరుగుతుంది నేను కట్ చేసుకుంటుంటే బ్లౌజు. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ అయితే తీసేసుకుని ఆది బ్లౌజుకి మనకి బ్యాక్ నెక్ ఎంతైతే మార్కింగ్ ఉందో అంతే మనం ఇప్పుడైతే మార్కింగ్ చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఎక్కువగా కూడా అందరూ ప్రిన్స్ కట్టే వేయడానికి ఇష్టపడుతున్నారండి బ్లౌజులు. అంత షేప్ అనేది ఇప్పుడు ఎవరు వేయటం లేదు. చాలామంది ఇప్పుడు నాకు వచ్చే చాలా బ్లౌజులు కూడా ప్రిన్స్ కట్ బ్లౌజులేనండి. బాగా పెద్దవాళ్ళు కొంచెం ఏజ్డ్ పర్సన్స్ మాత్రమే మనకి నార్మల్ బ్లౌజులు అయితే వస్తున్నాయి. ఇప్పుడు యూత్ జన్ ఇప్పుడు యూత్ అంతా కూడా ప్రిన్స్ కట్నే ఎక్కువగా యూస్ చేస్తున్నారు. ఈ విధంగా చూడండి, మనము పైన రెండున్నర పెట్టాం కాబట్టి కింద వచ్చేసేసి త్రీ అంటే నెక్ వెడల్పు త్రీ పెట్టేసుకుని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ బ్యాక్లో కూడా కట్ వర్కేనండి. బ్యాక్లో కట్ వర్క్ ఈ విధంగా వన్ వన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. మనకి ఇంకా కొంచెం తక్కువగా కావాలనుకుంటే నేనైతే ఇక్కడ కొంచెం వన్ ఇంచ్కి ఒక అంటే ఒక గీత ఉంటుంది కదా, ఆ గీత అనేది తక్కువగానే తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా చుట్టూ కూడా నెక్ చుట్టూ కూడా టేపుతో ఈ విధంగా మనం అయితే మార్కింగ్ చేసేసుకుందాము.
చాలా సింపుల్గా కట్ వర్క్ అనేది స్టిచ్చింగ్ చేసేయచ్చండి. మన దగ్గర క్యాన్వాస్ పేపర్ లేకపోయినా సరే నార్మల్గా లైనింగ్ ఎక్కువగా ఉన్నట్లయితే, లేదా మనం టైలరింగ్ చేస్తాం కాబట్టి ఎక్కువగా పీసులు అనేది ఏదో ఒకటి మిగులుతూనే ఉంటాయి. ఆ నెక్ ఆ పీసుల్ని మధ్యలో పెట్టేసేసి మనం కట్ వర్క్ అనేది చాలా ఈజీగా చేసుకున్నట్లయితే చాలా నీట్గా అనేది వస్తుందండి. అంటే ఓన్లీ లైనింగ్ మెయిన్ క్లాతే కాకుండా ఇంకొక క్లాత్ కనుక మనకి మధ్యలో అటాచ్ చేసినట్లయితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, అందరి దగ్గర అందుబాటులో అనేది క్యాన్వాస్ పేపర్ ఉండదు కదా. క్యాన్వాస్ పేపర్ ఉన్నప్పుడు మనకు అందుబాటులో ఉన్న లైనింగ్ క్లాత్ను లే లైనింగ్ క్లాత్ను ఉపయోగించి మనం కట్ వర్క్ అనేది చాలా సింపుల్గా డిజైన్ చేసుకోవచ్చు. కట్ వర్క్ చేసేటప్పుడు మాత్రం నెక్ మాత్రం ఎప్పుడూ కూడా కట్ చేయకూడదండి. నెక్ను ఆ విధంగా వదిలేయాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే ఫ్రీ హ్యాండ్తోనే మనం ఈజీగా కట్ వర్క్ అనేది డిజైన్ చేసేయచ్చండి. ఇప్పుడు ప్రిన్స్ కట్ అయితే మనం కట్ ఓపెన్ చేసేసుకుందాము. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఒకసారి ప్రిన్స్ కట్ మీరు ట్రై చేయండి. అసలు ఫ్రంట్ పార్ట్లో అయితే చాలా నీట్గా అనేది వస్తుంది. మనం ఫ్రంట్ పార్ట్లో లో క్రాస్ త్రీ తీయలేదు కదా ఫ్రంట్కి, ఇప్పుడైతే లో క్రాస్ అయితే తీసేస్తున్నాను. లో క్రాస్ కంపల్సరీగా తీయాలండి ఏ బ్లౌజ్కైనా సరే, నార్మల్ బ్లౌజ్కైనా, ప్రిన్స్ కట్ బ్లౌజ్కైనా, ప్లెయిన్ బ్లౌజ్ ఏ బ్లౌజ్కైనా సరే కంపల్సరీగా ఆమ్హోల్లో లోతు అనేది తీయాలి. చూడండి చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు మనం సేమ్ ఇదే పద్ధతిలో మొత్తము కూడా మెయిన్ క్లాత్ కూడా మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకుందాము. ఈ విధంగా ఫ్రీ హ్యాండ్తోనే కట్ వర్క్ మార్కింగ్ చేసుకున్న తర్వాత దాన్ని కొంచెం డార్క్గా గీసుకున్నట్లయితే మనకి యువతలు కూడా పడిపోతుందండి. చూడండి, మనకి సేమ్ రెండు కూడా ఒకేలా రావాలి అంటే మనం ఫస్ట్ గీసే దాని మీద కొంచెం డార్క్గా గీసుకున్నట్లయితే మనకి ఇది చూడండి లైట్గా పడింది. దాన్ని బట్టి మనం ఇప్పుడైతే మార్కింగ్ చేసేసుకుందాము. మీకు కనిపించట్లేదు, నాకైతే కనిపిస్తుందండి, లైట్గా పడింది. ఆ లైట్గా పడిన దానిపైన మనం కొంచెం డార్క్గా గీసుకున్నట్లయితే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కుట్టుకోవడానికి చాలా ఈజీగా అనేది వస్తుందండి.
ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూడండి ఏ విధంగా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా మనం మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసుకుందాము. మెయిన్ క్లాత్ కూడా నెక్కులు అనేది కూడా మీరు అసలు తీయొద్దండి. నెక్కులు తీసినట్లయితే మనకి కట్ వర్క్కి మనకి అట్లా ఇట్లా అంటే క్లాత్ అనేది జరిగిపోతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండాలంటే మనం నెక్కులు తీయకుండా రెండు నెక్కులు అంటే లైనింగు మెయిన్ క్లాత్ కూడా నెక్కులు తీయకుండానే మనం కట్ వర్క్ అనేది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ తర్వాతనే మనం కట్ వర్క్ అనేది కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి నీట్గా అనేది వస్తుంది. చూడండి ఏ విధంగా వచ్చినాయో. ఈ విధంగా అయితే కటింగ్ అయితే అయిపోయింది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. చూడండి, thank you thank you so much అండి. ఇంకా నేను టైలరింగ్కి సంబంధించిన ప్రతి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you thank you so much.